మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైన్లు, ఇతర మతస్థులము అందరము మనము భారతీయులము. మతము, కులము తర్వాత మొదట మనమందరము మనుషులము. మన దేశంలో పోరాటం చేసి స్వతంత్రాన్ని తెచ్చిన మన దేశ స్వాతంత్ర్య పోరాట సమరయోధులు బ్రిటిష్ వారిని ఈ దేశము నుండి వెళ్ళగొట్టి బ్రిటిష్ వారి చేతిలో నుండి దేశాన్ని, దేశ సంపదను కాపాడగలిగారు అంటే కేవలం ఐక్యతను బట్టే. కులాలకు, మతాలకు, ప్రాంతీయతకు ఏ భేదము చూపకుండా అలా ఐక్యముతో పోరాటము చేశారు కాబట్టే మన దేశాన్ని కాపాడి బ్రిటిష్ వారిని తన్ని తరిమారు. అలాంటి సుచరిత్ర కలిగిన మన దేశంలో కొంతమంది మతోన్మాదులు, ఉన్మాదులు, మత ఉగ్రవాదులు కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతీయత మధ్య చిచ్చులు పెట్టి విభజించి పరిపాలించి భారతీయులమైన మనల్ని మనమే తన్నుకొని, కొట్టుకొని, చంపుకొని, కేసులు పెట్టుకొని జైలుకు వెళ్ళే విధముగా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ మన మధ్య చిచ్చు పెడుతున్నారు. ఇలాంటి తరుణములో భారతీయులందరూ మేలుకొని మనమందరము అన్నాదమ్ములు అనే భావనతో గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి, నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాననే ప్రతిజ్ఞను గుర్తుపెట్టుకొని దానిని ప్రచారం చేసి భావి తరాలకు, భవిష్యత్తు తరాలకు ఒక దిశ నిర్దేశాన్నిచ్చి ఐక్యముగా, కుల మతాలకు అతీతముగా మనమందరము కలిసిమెలిసి ఉండాలనే నినాదాన్ని మనం పంపకపోతే భవిష్యత్ తరాల్లో ఈ దేశము విచ్ఛిన్నమైపోయి మత సామరస్యతను కోల్పోయి కులాల మధ్య చిచ్చు పెట్టబడి మరలా బ్రిటిష్ వారో ఇతర దేశస్తులో మన దేశం మీదకు దాడి చేసి మనలను బానిసలుగా చూసే ప్రమాదం ఉంది, లేదా ఈ దేశము రెండు ముక్కలయ్యే ప్రమాదం ఉందని తెలియచేస్తూ మనం అందరం ఐక్యతగా ముందుకు వెళదాం. కరుణాకర్ సుగుణ అసత్య ప్రచారానికి యువకుల భవిష్యత్ బలి, బోరున విలపిస్తున్న తల్లిదండ్రులు, జైలు పాలైన యువకులు. క్రీస్తును దూషించిన కేసులో ఇద్దరు అరెస్టు. బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెంలో క్రైస్తవుల మనోభావాలను దెబ్బతినే విధముగా వ్యాఖ్యానాలు చేసిన గవిని అయ్యప్ప, మండా వెంకట్రావులను బుధవారం చీరాల రూరల్ పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా మెజిస్ట్రేట్ వారు వారికి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ఆ గ్రామంలో క్రైస్తవులు సువార్తను ప్రకటించుకుంటూ వెళుతుండగా వీరిద్దరూ అసభ్యకర వ్యాఖ్యానాలు చేశారు. దీనిపై క్రైస్తవులు ఆందోళన చేపట్టగా అరెస్టులు జరిగాయి. పరమత దూషణ చేయమని హైందవ సాహిత్యము ఏమైనా చెప్పిందా? హైందవ దేవీ దేవతలుగా పిలువబడిన వారు ఏమైనా చెప్పారా? పోనీ హైందవులకు సంబంధించిన ఋషులు ఏమైనా చెప్పారా? పోనీ రాజ్యాంగం ఏమైనా చెప్పిందా? గౌరవ న్యాయస్థానాలు అయినా గౌరవ చట్టాలైనా ఏమైనా చెప్పాయా? చెప్పలేదు. మరి చెప్పకుండానే పరమతాన్ని దూషించటం, పరమత సహనం లేకుండా చేయటం ఈ యువకులకు ఎవరు నేర్పారు? వీరంతటి వీరేమైనా నేర్చుకున్నారా? పోనీ వీరి తల్లిదండ్రులు ఏమైనా నేర్పారా? పోనీ వీరికి విద్యాబుద్ధులు నేర్పించిన గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఏమైనా నేర్పించారా? పోనీ చీరాల మండలంలో ఆ యొక్క సాంప్రదాయం ఏమైనా ఉందా అంటే ఇదేమీ లేదు. కేవలం ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ధనార్జనే ధ్యేయముగా కొంతమంది మతోన్మాదులు చిన్నజీయర్ లాంటి వారి యొక్క కనుసన్నల్లో నడుస్తున్న మతోన్మాది కరుణాకర్ సుగ్గున. ఇతడు అంతకుముందు టైరు బళ్లకు ఇసుక కొట్టుకొని ఇసుక అమ్ముకొని బ్రతికే వ్యక్తి, తదుపరి వాటర్ అమ్ముకొని బ్రతికే వ్యక్తి, తర్వాత వాటర్ బాయ్గా పనిచేసిన వ్యక్తి, తర్వాత చిత్తు పేపర్లు, చిరిగిపోయిన పేపర్లు, గోతాలు అమ్ముకొని కాటా వేసుకొని బ్రతికిన వ్యక్తి, తదుపరి పళ్ళ వ్యాపారం చేసిన వ్యక్తి, తదుపరి పాత చెప్పుల వ్యాపారం చేసిన వ్యక్తి. ఈ కష్టపడే నైజంలో ఏది వర్కౌట్ కావడం లేదని ఇక మత కలహాలను సృష్టించటానికి మతోన్మాదులుగా అవతారం ఎత్తి సోషల్ మీడియాలో అకౌంట్ నెంబర్లు వేసి తప్పుడు వీడియోలు పెడుతూ హిందువులను, ముస్లింలను, క్రైస్తవులను విడగొడుతూ క్రైస్తవుల మీద, ముస్లింల మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతూ అసత్య ప్రచారాలు చేస్తూ కోట్ల రూపాయలు దండుకున్న దుర్మార్గులు. ఇలాంటి కరుణాకర్ సుగ్గున మరియు రాధా మనోహర్ అనే మతోన్మాదుల ఉచ్చులో ఈ అమాయకులైన అనేక మంది యువకులు పడి వారు చెప్పే అసత్యాన్ని నమ్మి దానిని నిజమనుకొని పరమత సహనాన్ని కోల్పోయి ఇతర మతస్థుల మీద ఈ విధముగా బరితెగించి బహిరంగంగా దాడి చేస్తూ క్రీస్తుని, బైబుల్ని, క్రైస్తవులను, పాస్టర్లను దూషిస్తూ చర్చిలను కూలగొడుతున్నారు.
రెచ్చగొట్టే వారందరేమో సోషల్ మీడియాలో పబ్లిసిటీ అవుతూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. వారి మాటలు విని రెచ్చిపోయిన అమాయకమైన వ్యక్తులు, ఇలాంటి యువకులు జైలు పాలయ్యి కటకటాలను లెక్కబెడుతున్నారు. వీరి మీద ఎంతో ఆశలు పెట్టుకొని వారి యొక్క రక్తాన్ని, చెమటని కార్చి ఈ యువకుల భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేస్తున్న తల్లిదండ్రులకు మాత్రం చిట్ట చివరికి వారి బిడ్డలు జైల్లోకి వెళ్ళిన తర్వాత కన్నీళ్లే రక్తముగా కారిపోతున్నాయి. చూశారు కదండి, సోషల్ మీడియాలో చెప్పే అసత్య ప్రచారాన్ని నమ్మి ఆ ఉచ్చులో పడి క్రైస్తవుల మీద, క్రీస్తు మీద, మరియమ్మ గారి మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన యువకులను ఇప్పుడు ఎవరు కాపాడారు? ఈ మతోన్మాదులు సంస్థలు ఏమైనా కాపాడాయా? ఆర్ఎస్ఎస్, బీజేపీ సంస్థలు ఏమైనా కాపాడాయా? ఈ శివశక్తి సంస్థ, రాధా మనోహర్ అని చిన్నజీయర్ లాంటి మతోన్మాద ఉగ్రవాద సంస్థలు ఏమైనా కాపాడాయా? వీరి భవిష్యత్తుకి ఇప్పుడు ఎవరు భరోసా? విఘ్నులైన నా భారతదేశ ప్రజలారా, మనమందరం ఆలోచన చేసి మన పిల్లలను మనం జాగ్రత్త చేసుకోకపోతే వారి భవిష్యత్తు నాశనమయ్యి మత ఉగ్రవాదులుగా, మత తీవ్రవాదులుగా తయారయ్యి జీవితాంతం జైల్లో గడిపే ప్రమాదాలు ఉన్నాయి. చట్టం పనిచేయటం ఆరంభిస్తే ఎవరు తట్టుకోలేరు. చట్టం ఎప్పటికైనా గెలుస్తుంది, ఆలస్యం అవుతుందేమో కానీ న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి విఘ్నులైన భారతదేశ ప్రజలారా, హైందవ తల్లుల్లారా, తండ్రులారా, ఈ విషయాన్ని గమనించి మన పిల్లలను జాగ్రత్త చేసుకొని మనమందరము అన్నాదమ్ములు అనే భావనను కలిగించే విధముగా మీ వంతుగా సహకరించాలని Christian joint action committee CJAC నుండి మత సామరస్యతను కోరుకునే వ్యక్తులుగా, దేశభక్తులుగా, క్రీస్తు సైనికులుగా మీకు ప్రేమతో తెలియచేస్తూ జైలుకెళ్ళిన వారిని దేవుడు దర్శించి మారు మనసు దయచేసి వారికి విడుదల కలుగు చేయునుగాక. ఆమేన్. ఒక్కసారి చీరాలలో జరిగిన ధర్నాల్ని, పోలీసు వారి యొక్క ప్రెస్ మీట్ని చూద్దాం.
15వ తారీఖున, జనవరి 15వ తారీఖున గవినివారిపాలెం, ఈగావారిపాలెం ప్రాంతంలో చెన్నై నుంచి కొంతమంది క్రైస్తవ భక్తులు, లోకల్గా ఉన్న కొంతమంది పాస్టర్లు కలిసి రోడ్డు పైన ర్యాలీగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వెళ్తుండగా తలెత్తిన సందర్భంలో వెంకట్రావు, అయ్యప్ప అని వారు ఒక వీడియో రిలీజ్ చేయడంతో ఆ వీడియో పైన కేసు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇటువంటి మతపరమైన వాటిలో విరుద్ధంగా ఏ మతానికి అయినప్పుడు కూడా విరుద్ధంగా కనుక ఎవరైనా ప్రవర్తించినట్లయితే అత్యంత కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడానికి వాళ్ళిద్దరిని ఒంగోలు జైల్లో రిమాండ్ చేసినారు. కాబట్టి ఎవరు కూడా మతపరమైన సున్నితమైన అంశాల్లో ఇటువంటి వీడియోలు కానీ ఇటువంటి ప్రచారం కానీ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి బాపట్ల ఎస్పీ గారు Vakul Jindal sir, Guntur IG Palaraju sir వారి సూచనల మేరకు తెలియపరుస్తుంది.